Praise the Lord brother. ఇవాళ ఒక గొప్ప మంచి సాక్ష్యాన్ని, దేవ నా జీవితంలో పొందుకున్న సాక్ష్యాన్ని చెప్పడానికి మీకు మెసేజ్ పెడుతున్నాను. మా బాబు కార్డియోవాస్కులర్ టెక్నాలజీ చదువుతున్నాడు, ఫస్ట్ ఇయర్. అయితే ఫస్ట్ సెమ్ ఎగ్జామ్స్ రాసినప్పుడు చాలా అసలు ఏ రోజు బుక్ మీద అంత ఇంట్రెస్ట్ చూపడు. ఎప్పుడు క్లాసులో వినటం వచ్చేయటమే తప్పితే అసలు ఇంటి దగ్గర చదివింది నాకు తెలియదు, అట్లా ఉంటుంది. చదవమని చెప్పినా కానీ వినేవాడు కాదు. నాకు చాలా బాధ వేసేది, భయం వేసేది. దేవుని సన్నిధిలో ప్రభువా వీడెలా వీడెలా అని బాధపడుతూ ఉండేదాన్ని. అయితే నేను వాడి ఎగ్జామ్ అప్పుడు ఎగ్జామ్ ఎన్ని అవర్స్ ఉంటుందో అన్ని అవర్స్ కూడా ఇంటి దగ్గర లీవ్ పెట్టి చేతులెత్తి మోకరించి చేతులెత్తి దేవుని సన్నిధిలో ప్రభువా నా బిడ్డకి విజయం ఇవ్వు అని ప్రార్థన చేసేదాన్ని, దేవుణ్ణి స్తుతించేదాన్ని. అయితే అసలు నాకు అనిపిస్తుంది, ఒక బుక్ ముందు పెట్టినా కానీ వాడు ఎగ్జామ్ రాయలేడేమో అని అనిపించేది. అట్లాంటి పరిస్థితి దేవా నా కోసం కాదు, సొలొమోనుకి జ్ఞానాన్ని తన హృదయంలోనే ఉంచావు నువ్వు. మోషే చేతులు ఎత్తినప్పుడు యెహోషాపాతుకి యుద్ధ నైపుణ్యతనిచ్చావు, ఇశ్రాయేలుకి విడుదలనిచ్చావు. నేను నిన్ను నమ్ముకున్నాను, నా కుటుంబం అంతా నీకు, నువ్వేం చేసావని అడుగుతున్నారు దేవా. నా కోసం ఈ కార్యం చెయ్యి, నా కోసం నేను సిగ్గుపడకుండా ఉండటానికి నా బిడ్డకు దేవా 70% మార్క్స్ ఇవ్వు తండ్రి. ఇది వాడి అర్హుడని నేను అడగట్లేదు, కానీ నిన్ను నమ్మిన నా తల ఎత్తుకోవటానికి దేవా నీ నామాన్ని నేను ధైర్యంగా ఉండటానికి, సాక్ష్యం ఇవ్వటానికి నాకు సహాయం చేయమని దేవుణ్ణి అడిగాను. అయితే దేవుడు అద్భుతంగా మొన్న రిజల్ట్స్ వచ్చినాయి 3 days back. అసలు ఎంత ఆశ్చర్యం అంటే 63.5% ఇచ్చారు దేవుడు. అన్నిట్లో పాస్ అయ్యాడు. అసలు మూడు సబ్జెక్టులు అయితే అసలు చాలా అసలు ఎంత కష్టమైన సబ్జెక్ట్స్. చదివితే ఎవరికి కష్టం కాదు, చదవకపోతేనే కదా కష్టం. అలాంటి సబ్జెక్ట్స్ మొత్తం అన్ని సబ్జెక్ట్స్ అవి కాక మిగిలిన సబ్జెక్ట్స్లో కూడా అన్నిట్లో పాస్ అయ్యాడు. అయితే రిజల్ట్స్ వచ్చాక నెక్స్ట్ డే ఆ తర్వాత రోజు పిల్లలు ఎవరికి ఎవరు చెప్పుకోవట్లేదంట ఎన్ని వచ్చినాయి ఎన్ని వచ్చినాయి అని. ఎందుకంటే మరి ఎంతమంది ఫెయిల్ అయ్యారో తెలియదు.
అయితే మా వాడిని అడిగారంట కొందరు, ఒరే నీకు ఎన్ని మిగిలినాయి అని అడిగారంట. లేదురా అన్నీ నేను పాస్ అయ్యాను అంటే వాళ్ళు ఆశ్చర్యంగా చూస్తున్నారంట. నిజంగా ఇంత గొప్ప సాక్ష్యం ఇచ్చిన, ఇంత గొప్ప సహాయం చేసిన దేవునికి కృతజ్ఞతలు. నేను ఎప్పుడు ప్రార్థనలో ప్రభా నా బిడ్డ పాస్, నా బిడ్డకు 70% ఇచ్చినందుకు స్తోత్రాలు, నా బిడ్డ ఫస్ట్ సెమ్లో అన్ని పాస్ అయ్యి 70% ఇచ్చినందుకు స్తోత్రాలు అని చెప్తూ ఉండేదాన్ని. ఇది మీతో ఎక్కువజామున మీతో ప్రార్థనలో పాలు పంచుకున్నప్పటి నుంచే నేను ఇది ప్రాక్టీస్ చేశాను బిడ్డ విషయంలో. ఇందుకు దేవునికి కృతజ్ఞతలు. మీకు కూడా నడిపించిన, ఇటువంటి గైడెన్స్ ఇచ్చిన మీకు కూడా నాకు కృతజ్ఞతలు బ్రదర్. మీకు కూడా, మీ మిస్సెస్ శ్రావణి గారికి కూడా కృతజ్ఞతలు. దేవునికి మహాకృతజ్ఞతలు, వందనాలు చెప్తున్నాను. యేసు నామమున ఈ సాక్ష్యం దీవింపబడును గాక. ఆమేన్.